ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు దేవుని యొక్క వాక్య ధ్యానము కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యిర్మియా గ్రంథాన్ని ముప్పై రెండు పదిహేడో వచనాన్ని మనం చూసినప్పుడు, యెహోవా మా ప్రభువా సైన్యములకు అధిపతి అగు యెహోవాను పేరు వహించువాడా. యెహోవా దేవునికి సైన్యములకు అధిపతి అగు యెహోవా అని పేరు కలిగిన వాడు, పేరు వహించువాడు. అట్టి దేవునికి మహిమ కలుగునుగాక. శూరుడా, ఆయన యుద్ధశూరుడు. మహాదేవ, ఆయన బాహుబలము చేత, అధికమైన శక్తి చేత మహాబలము కలవాడు. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. ఈ నామము వహించువాడు నీ అధిక బలము చేతను, దేవునికి అత్యధికమైన బలముంది, ఆ బలము చేతను, చాచిన బాహువు చేతను, ఆయన బాహువు చాచి ఉన్నది. ఆ చాచిన బాహువు యుద్ధము చేయు బాహువు, భూమి ఆకాశములను సృజించిన బాహువు. నీ అధిక బలము చేత, చాచిన బాహుబలము చేతను భూమి ఆకాశములను సృజించితివి. నీకు అసాధ్యమైనదేదియూ లేదు. హల్లెలూయా. నీకు అసాధ్యమైనదేదీ లేదు. హల్లెలూయా. Ah Lord God, behold, thou hast made the heaven and the earth by thy great power and stretched out arm, and there is nothing too hard for thee. Nothing too hard for thee. దేవునికి అసాధ్యమైనది ఏది లేదు. అంత గొప్ప దేవుడు. అందువలనే ఇంత గొప్ప శక్తిమంతుడైన దేవుడు యోసేపు ఆలోచిస్తూ రహస్యముగా మరియను విడనాడాలని తలంచుచూ ఉన్నప్పుడు ప్రభు దూతతో ఆజ్ఞను పంపి ఉన్నాడు. ఆ ఆజ్ఞ ప్రకారము దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్యను నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకు. ధైర్యం చెప్తూ ఉన్నాడు, భయపడకు, నేనున్నాను అని. తన భార్యను చేర్చుకోమని చెప్పిన వెంటనే నిద్ర మేలుకొని తన భార్యను దేవదూత చెప్పిన ప్రకారము చేర్చుకున్నాడు. ఎంతటి విధేయత! ఇక రక్తబంధువులు, సమాజపు వారు అందరినీ పక్కన పెట్టి గబ్రియేలు పంపిన అతి తెచ్చిన వర్తమానము ప్రకారము దేవుని చేత పంపబడిన ఆజ్ఞకు శిరసావహించి ఉన్నాడు. ఆజ్ఞ ప్రకారము చేసి ఉన్నాడు. తన భార్యను చేర్చుకున్నాడు. Then Joseph, being raised from sleep, he did as the angel of the Lord had bidden him, and took unto him his wife Mary. దేవునికి మహిమ కలుగునుగాక. అందువలన శూరుడా, మహాదేవా, నీ అధిక బలము చేతను చాచిన బాహువు చేతను భూమి ఆకాశములనే సృజించావు, మట్టి నుండి మానవుని సృజించావు, నీ ఊపిరిని పోసావు, నీ పోలిక నీ రూపమిచ్చావు. నువ్వేమైనా చేయగల సమర్థుడవు, నీకు అసాధ్యమైనది ఏదీ లేదు అని దేవుని మహిమపరచుట చూస్తూ ఉన్నాం. నువ్వు వేవేల మందికి కృప చూపుచు వారిని ఆదరించే దేవుడు, వారిని ధైర్యపరిచే దేవుడు అయి ఉన్నావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆలోచన విషయంలో, నీ ప్రణాళిక విషయంలో నీవే గొప్పవాడువు. క్రియలు జరిగించు విషయంలో శక్తి సంపన్నుడవు.
వారి ప్రవర్తనను బట్టి వారి ప్రవర్తనలను బట్టి వారి క్రియా ఫలములను బట్టి అందరికీ ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిట్లో నీవు కన్నులారా చూచుచున్నావు. Great in counsel and mighty in work, for thine eyes are open upon all the ways of the sons of men, to give everyone according to his ways and according to the fruit of his doings. హల్లెలూయా. దేవునికి మహిమ, ఘనత, ప్రభావం కలుగునుగాక. యెహోవాకు ఆస్ అసాధ్యమైనది ఏదైనా ఉన్నదా? దేవునికి మహిమ కలుగునుగాక. అందువలన శారాను ఏం చేశాడు? దీవించాడు. ఏమని దీవించాడు? మీదిటికి ఈ కాలమున నిర్ణయ కాలమందు నీ యొద్దకు తిరిగి వచ్చెదను, అప్పుడు శారాకు కుమారుడు కలుగును అనెను. In anything is anything too hard for the Lord? హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా దేవుని యొక్క మహిమను, శక్తిని, బాహుబలమును గ్రహించిన వాడై దేవుని యొక్క ఆత్మచేత నడిపించబడి మరియను చేర్చుకున్నాడు యోసేపు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడ దేవుని యొక్క చిత్తమును నెరవేర్చుటలో యోసేపు దావీదు వంశములోను గోత్రములోను పుట్టినవాడు కనుక తనకు భార్యగా ప్రదానము చేయబడి గర్భవతి అయి ఉండిన మరియతో కూడా ఆ సంఖ్యలో వ్రాయబడుటకు వెళ్ళవలసి వచ్చెను, వెళ్ళెను. అది ఎక్కడుంది? గలిలయలోని నజరేతు నుండి ఆ కుటుంబము నివసించుచున్న ఆ గ్రామము నుండి యూదయలోని బెత్లెహేము అనబడిన దావీదు ఊరికి వెళ్ళుటకు దాదాపు రెండు వందల మైళ్ళ దూరం. బహు కష్టమైన ప్రయాణ సౌకర్యము లేని రోజులవి. గార్ధపం మీదనే ఎక్కి ప్రయాణము చేయుట.
జరిగినది. గలిలయలోని నజరేతు నుండి యూదయలోని బెత్లెహేం అనబడిన దావీదు ఊరికి కాలినడకన యోసేపు గార్ధపంపై మరియను కూర్చోబెట్టి తీసుకుని వెళ్ళి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ విధంగా మరియ కూడా ఎంతో విధేయురాలు అయి ఉంటుంది. ఏమని చెప్పింది? గాబ్రియేలు తెలియచేసిన మాట చొప్పున ఇదిగో నీ దాసురాలను అని గాబ్రియేలుతో పలుకుతూ ఉంది. ఇదిగో నీ దాసురాలను, నువ్వు చెప్పిన ప్రకారం జరుగునుగాక అని అనెను. ఆ విధంగా దేవుని చిత్తాన్ని అంగీకరించింది మరియా. వెంటనే ఈ మాట గాబ్రియేలు దేవునికి అందించి ఉన్నాడు. దేవుని యొక్క గొప్ప గుణలక్షణము, ఆయన ఏ కార్యము చేయబోయినా మనకు చెప్పకుండా తెలియచేయకుండా ఆ ప్రభు చేసుకుంటూ వెళ్ళడు. ఎందుకు అనగా మన యొక్క ఫ్రీ will ఆయన టెస్ట్ చేస్తాడు. కాబట్టి ఆ ప్రభు యొక్క చిత్తము గ్రహించడానికి మనము ప్రార్థన పూర్వకంగా ఉంటేనే తప్ప మనకు అర్థం కాదు. నా ప్రియమైన వాళ్ళరా, ఆ విధంగా మరియా దేవుని చిత్తానికి లోబడిన విధానం మనం చూస్తూ ఉన్నాం. ఎంత ధన్యకరమైన జీవితం ఇది. లూకా సువార్త ఒకటి ముప్పై ఎనిమిది. అందుకు మరియ, ఇదిగో ప్రభుదాసురాలను, నీ మాట చొప్పున నాకు కలుగును జరుగునుగాక అనెను. అంతటా దూత ఆమె యొద్ద నుండి వెళ్ళెను. హల్లెలూయా. దేవుని చిత్తం నీ జీవితంలో జరగాలని కోరుకోవాలి. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.